హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి? ఇదైతే ఉదయంది అన్నము. ఇప్పుడైతే నైట్ 7:30 అయింది. దీంతోనైతే చిత్రాన్నం చేద్దామని అనుకున్నా. చిత్రాన్నం అంటే మాకు మస్తు స్పెషల్ అండి. ఎందుకంటే మా అమ్మ మేము స్కూల్కి పోయేటప్పుడు అయితే ఇక అన్నం మిగిలిందంటే అసలు చిత్రాన్నమే చేస్తుండే. ఇప్పుడు మళ్ళీ మా అమ్మ స్టైల్లో నేను ఇప్పుడు చేద్దామని చేసి మీకు చూపిద్దామని ఇప్పుడైతే చేస్తున్నా. తెలంగాణ వాళ్ళకైతే చిత్రాన్నం అంటే బాగా తెలుసు అండి. ఈ చిత్రాన్నం అని పేరు ఎట్లొచ్చిందో దీనికి తగ్గట్టు టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఈ అన్నానికి అయితే కావాల్సిన పదార్థాలు అయితే ఫస్ట్ అయితే నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నా అండి. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని కడాయిలో మనకు 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకొని అందులో జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అయితే పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మరీ ఎక్కువ ఏమంటారు నూనె వేడి ఉన్నప్పుడు మాడిపోతాయి, సిమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసి కలిపి పెట్టుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనీయాలండి. మగ్గనిచ్చిన తర్వాత అయితే ఇప్పుడైతే పసుపు వేసి కలుపుకోవాలి. ఇందులో అల్లం పేస్ట్ కూడా ఏం వేయరు, అల్లం వేయకుండానే కూడా మంచిగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని అయితే 2 నిమిషాలు అయితే కలిపి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అయితే మొత్తం సైడ్ పోటీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుంటే అయిపోతుందండి. ఏం ఎక్కువ వేపుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడైతే కొత్తిమీర, అది పుదీనా అయితే వేసుకుంటున్నా. ఇందులో కరివేపాకు కూడా వేయచ్చు, కానీ నా దగ్గర లేదు కాబట్టి వేస్తలేను. మీరు కావాలంటే వేసుకోండి. కొత్తిమీర, పుదీనా వేసుకున్నాక అయితే కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఫైనల్గా అయితే అయిపోయింది పోపు మొత్తము. ఇప్పుడైతే మనం దింపేసుకొని అన్నంలో అయితే వేసుకోవడమే. ఇప్పుడు డైరెక్ట్ ఇందులో అన్నం కూడా వేసుకున్నా సరిపోతుంది. కానీ ఇప్పుడైతే ఇక ఇందులో మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదా, అందులో మొత్తము పోపు మొత్తం వేసి కలిపేస్తున్నానండి. ఈ మొత్తం తాలింపు మొత్తం కలిసేటట్లు బాగా అంటే బాగా కలుపుకోవాలి. కలుపుకుంటేనే దాంట్లో ఉన్న పల్లీలదే కానీ పచ్చిమిర్చిదే కానీ అన్నీ ఉన్ని టేస్ట్ అనేది తగులుతుంది. చూసారు కదండి కలరింగ్ ఎంత మంచిగా అనిపిస్తుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి, నిజంగా అంటే మంచిగా ఉంటుంది ఇట్లా తింటే. ఇందులో కావాలంటే మీరు నిమ్మకాయ కూడా పిండుకొని తినొచ్చండి. నేనైతే నిమ్మకాయ అయితే ఏం తీసుకోవడం లేదు, ఇట్లనే నార్మల్గానే తినేస్తున్నా. ఒకసారి ఇట్లా చూసి చేసుకోండి, నిజంగా మంచిగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్లుంటే like, share, subscribe to my channel. Thank you for watching అండి. వీడియో చూస్తున్నాను లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.